ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము వృశ్చిక రాశి వాళ్ళకి శని తిరోగమనంలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు వస్తాయి అనే విషయాన్ని తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. వృశ్చిక రాశి వాళ్ళు ఇన్నాళ్ళు పడుతున్న ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు అనే మనము గుర్తుంచుకోవాలి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ శని వక్రీ స్థితిలో చేరడం వలన కాస్త అనుకూల ఫలితాలనే పొందే అవకాశము ఉందన్నమాట. కానీ వీళ్ళు ఏంటంటే మాట తీరులో మార్పు తీసుకొని రావాల్సి ఉంటుంది. ఆ చీటికి మాటికి కోపము ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఆ కోపం విషయంలో ఆ కోపాన్ని మనము అదుపులో పెట్టుకోవాలన్నమాట. అలాగే స్వీట్ పదార్థాలు, తీపి పదార్థాలు చిన్నపిల్లలు ఉంటే కనుక చిన్నపిల్లలకి శనివారం శనివారం పంచడము మంచిదన్నమాట. అంటే ముఖ్యంగా నువ్వులతో చేసిన లడ్డూలు మొదలైనవి శనివారము చిన్నపిల్లలకి పంచడం మంచి ఫలితాలని ఇస్తుంది. అలాగే కాస్త బద్ధకాన్ని వదిలి ఎప్పటి పని అప్పుడే చేసుకునే ప్రయత్నము చేయండి. కోపాన్ని తగ్గించుకోండి. బీపీ లెవెల్స్ పెరిగే అవకాశం ఉంది కనుక బీపీ లెవెల్ తగ్గకుండా పెరగకుండా చూసుకోండి అనమాట. బీపీలో మార్పు రావచ్చు. బ్లడ్ ప్రెషరు కాస్త జాగ్రత్తగా చూసుకోండి. వాటర్ ఎక్కువగా తాగడానికి ప్రయత్నము చేయండి. ఈ పనులు చేస్తూ ఉండి ఆవులకి వీళ్ళు క్యారెట్ ఇచ్చినట్టయితే కనుక మంచి అనుకూల ఫలితాలని పొందవచ్చు. అయితే ఈ విషయాలు జాతకాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటాయి. తాము జన్మించిన సంద సంబంధంలో అంటే జన్మించినప్పుడు జాతక చక్రము చార్టు ఎలాగుందో ఆ విషయాలను కూడా దృష్టిలో పెట్టుకొని చెప్పవలసి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, అయితే మరికొన్ని విషయాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. అందాక అందరికీ ఆల్ the best.